నమస్తే friends, welcome back to Sresta Kitchen. నేను మీరవలి. ఇవాళ మనం చికెన్ ఫ్రైని ఈజీగా, సింపుల్గా, టేస్టీగా, స్పైసీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. అలాగే వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోగలిగేంత సింపుల్గా ఉంటుంది. సో నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ అంత chicken తీసుకున్నాను. ఇందులోకి ముందుగా ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే టూ స్పూన్స్ అంత కారం నేను ఇక్కడ వేస్తున్నాను. అలాగే నేను కొంచెం ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి కొంచెం నేను ఇక్కడ ఉప్పు వేసాను. అలాగే అరచక నిమ్మరసం కూడా ఇందులోకి వేసేసుకొని ఈ మసాలాలు నిమ్మకాయ రసం అంతా కూడా chicken ముక్కలకు బాగా పట్టేలాగా ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా మసాలాలన్నీ కూడా కలిపేసుకొని ఒక అరగంట సేపు ఇలా చికెన్ని వదిలేస్తే మనకు చాలా టేస్టీగా వస్తుందండి చికెన్ ఫ్రై. మీ దగ్గర సమయం ఎక్కువగా లేకపోతే త్వరగా కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం స్పైసెస్ని వేయించుకొని తీసుకుందాం. మీకు స్క్రీన్ మీద ఇచ్చాను కదా, అవన్నీ కూడా ఇందులోకి వేసేసుకోవాలి. నేను ఇక్కడ ఒక పది ఎండుమిర్చి, అలాగే టూ స్పూన్స్ అంత ధనియాలు, కొన్ని మిరియాలు, లవంగా, ఇలాచి, దాల్చిన చెక్క, అలాగే జీలకర్ర కూడా వేసేసుకుని వీటన్నిటిని కూడా ఇలా మంచిగా దూరగా వేంపుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని దీన్ని సపరేట్గా పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి నేను ఇక్కడ ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్లోకి ఇలా కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర మంచిగా వేగాక ఇందులోకి నేను ఒక మూడు ఉల్లిపాయలని ఇలా సన్నగా తరుక్కొని తీసుకున్నాను. అలాగే కొంచెం ఉప్పు కూడా వేసాను. ఉల్లిపాయలు ఈజీగా మనకు మగ్గిపోతాయి. ఇలా బాగా ఒకసారి కలిపేసుకొని ఉల్లిపాయలు కొంచెం ఇలా మంచిగా వేగేంత వరకు బాగా వేంపుకోవాలి. కొంచెం ఇలా కలర్ మారుతూ ఉన్నప్పుడు ఇందులోకి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న chicken అంతా కూడా ఇందులోకి వేసేసుకుందాము. ఇలా chicken వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకుందాం. మంటను హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చండి, లేదంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఇలా కలుపుతూ ఉండండి. ఇలా చికెన్లో నుండి వాటర్ రిలీజ్ అయ్యేంత వరకు మంచిగా మనం దీన్ని కలుపుతూ ఉండాలి. ఇందులోకి ఏం వాటర్ యాడ్ చేయకుండా చికెన్లో నుండి రిలీజ్ అయిన వాటర్తోనే మనం ఇందు ఇదంతా కూడా బాగా కుక్ చేసుకోవాలి. ఇందులోకి నేను కొంచెం ఇలా పుదీనా ఆకులు కూడా వేసాను. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాం. మనం దీన్ని స్పైసీగా చేస్తున్నాం కాబట్టి నేను ఇక్కడ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నానండి. మీకు స్పైసీ ఎక్కువగా వద్దనుకుంటే పచ్చిమిర్చిని స్కిప్ చేయొచ్చు. నేను ఇక్కడ మూత పెట్టుకొని ఇలా మంచిగా దీన్ని మగ్గించుకుంటున్నాను. మనకు chicken అంతా కూడా సాఫ్ట్గా ఉడకాలి. ఇప్పుడు నేను ఇక్కడ మొత్తం చికెన్ ఫ్రైకి సరిపడా నేను ఇక్కడ ఉప్పు వేసుకున్నాను. అలాగే మనం మసాలాలో ఫ్రై చేసుకున్నాం కదా, దాన్ని ఇలా మంచిగా పొడి చేసుకొని ఒక హాఫ్ అంతా ఇక్కడ నేను మసాలాలో వేసేసుకున్నాను మసాలా పొడిని. ఇంకొంచెం హాఫ్ నేను అలాగే పెట్టాను, లాస్ట్లో వేసుకుంటాను. ఇలా మూత పెట్టుకుంటూ మనం చికెన్ని సాఫ్ట్గా మనం కుక్ చేసుకొని తీసుకోవాలి. చూసారా, ఈ విధంగా మంచిగా కలుపుతూ మనం మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా కూడా ప్రాసెస్ చేసుకోవాలి. ఇక్కడ ముందుగా నేను కొంచెం మసాలాలు మిగిల్చుకున్నా కదా, అదంతా కూడా ఇప్పుడు నేను వేసేసుకున్నాను. ఇలా మసాలా అంతా కూడా వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఫైనల్గా నేను ఇక్కడ చిటికెడు మిరియాల పొడి, అలాగే ఒక హాఫ్ స్పూన్ అంతా చికెన్ మసాలా వేసాను. మంచి ఫ్లేవర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా వేసేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకుందాం.
chicken అంతా కూడా సాఫ్ట్గా ఉడికిపోయిందండి. ఇక్కడ చాలా బాగుంది, చాలా అరోమాటిక్ స్మెల్ కూడా వస్తుంది. ఫైనల్గా ఇందులోకి సన్నగా తరుక్కున్న కొత్తిమీర వేసేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. అలాగే స్టవ్ ఆఫ్ చేసుకున్నాక నేను ఇక్కడ ఒక వన్ స్పూన్ అంత నిమ్మరసం వేసి ఒకసారి బాగా కలిపేస్తున్నాను. టేస్టీ tasty chicken fry అయితే మనకు రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా మనం చికెన్ ఫ్రై చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.